హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం మన ఆరోగ్యానికి ఎంతో ప్రాధాన్యతను చేకూర్చే మిల్లెట్ పౌడర్ని తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా నేను సామలను తీసుకున్నాను. ఒక అర కేజీ సామలు తీసుకుని వీటిని చక్కగా వాటర్లో డస్ట్ అంతా పోయేటట్టు వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని నానబెట్టేసుకుంటున్నాను. తర్వాత జొన్నలు కూడా ఒక కేజీ తీసుకుని వీటిని కూడా చక్కగా వాష్ చేసుకుని వీటిని కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలానే సజ్జలు కూడా వన్ కేజీ తీసుకున్నానండి. వీటిని కూడా ఒక బౌల్లో వేసేసుకుని చక్కగా వాష్ చేసేసుకుంటున్నాను. మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాంటి food తిని ఎంతో హెల్తీగా ఉన్నారు ఇప్పటికీ కూడా. ఈ మిల్లెట్స్ అన్నిటినీ పౌడర్ చేసుకోవడం ఒకరోజు కష్టమైన పనే, కానీ ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే వీటితో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి. వీటిని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. వీటితో పాటు అరికెలు కూడా తీసుకున్నానండి. అరికెలు కూడా ఒక హాఫ్ కేజీ తీసుకుని వీటిని కూడా చక్కగా వాష్ చేసుకుంటున్నాను. వీటిలో కొంచెం డస్ట్ ఎక్కువగా కూడా ఉంటుంది, అందుకని వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని మంచినీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అరికెలు, సామలు వీటిని మన ఆహారంలో భాగంగా చేసుకోవటం వలన మన రక్తం శుద్ధిపడటమే కాకుండా ఆడవాళ్ళు పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలకు కూడా ఇవన్నీ చెక్ పెడుతుందండి. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఇంకా డయాబెటీస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఈ ఫుడ్ని ఈజీగా డైజెస్ట్ చేసుకోవచ్చు. వీటితో పాటు రాగుల్ని కూడా తీసుకుంటున్నానండి. రాగులు కూడా వన్ కేజీ తీసుకుని వీటిని కూడా చక్కగా వాష్ చేసేసుకుందాం. ఈ ఐదు రకాల మిల్లెట్స్ని చక్కగా ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టేసుకొని వీటిని తర్వాతి రోజు మొలకలు కట్టుకోవచ్చు. ఇలా మొలకలు కట్టుకొని పౌడర్ చేసుకోవడం వలన దానిలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి మనకి. ఈ చిరుధాన్యాలను ఆహారంలో భాగంగా తీసుకోవడం వలన మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా రక్తపోటును కూడా కంట్రోల్లో ఉంచుతుంది. వీటన్నిటిని నేను నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నాను. రెండో రోజు చక్కగా నానిన ఈ చిరుధాన్యాలన్నిటినీ కూడా వడకట్టేసుకుందాం. ఇలా డ్రైన్ చేసేసుకొని నీళ్ళన్నీ వడలిపోయిన తర్వాత ఒక క్లాత్లో కానీ లేదా ఒక పెద్ద ప్లేట్లో కానీ వేసుకొని ఆరబెట్టేసుకుందాం. చూడండి, రాగులు రాగుల్ని నేను మూట కడుతున్నాను. ఎందుకు అంటే రాగులు మొలకలు వచ్చిన తర్వాత వాటిని పౌడర్ చేయించుకోవడం వల్ల చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా డ్రైన్ చేసేసి మూట కట్టేస్తున్నాను.
మూట కట్టుకున్న రాగుల్ని నెక్స్ట్ డే చూడండి, మొలకలు మన క్లాత్లో నుంచి కూడా బయటకు వచ్చేసాయి. బాగా మొలకలు కట్టేశాయి కదా. వీటన్నిటిని నేను ఒకరోజు ఎండలో డ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకోవడం వలన పౌడర్ మనకి ఈజీగా అయిపోతుందండి. ఇవన్నీ బాగా డ్రై అయిపోయాయి. చూసారు కదా రాగులు మొలకలు ఎలా ఉన్నాయో. ఇవన్నీ చక్కగా ఎండిపోయాయండి. నేను పిండి మరలో మరపట్టు చేసుకున్నాను. చూడండి పిండి ఎంత చక్కగా పౌడర్ అయిపోయిందో కదా. ఈ పౌడర్తో నేను ఇప్పుడు మంచి స్నాక్ ఐటెం తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేశాను. అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వాము వేసుకుంటున్నాను. ఇంకా నువ్వులు, వీటన్నిటినీ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇందులో నేను కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ పిండిలో ఈ పాలను యాడ్ చేసుకొని కలుపుకోవడం వలన మనకి చక్రాలు బాగా గుల్లగా వస్తాయన్నమాట. మీ పిండికి సరిపడా మెజర్మెంట్స్తో నిదానంగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే పాలు వేడిగా ఉంటాయి. కొంచెం కొంచెంగా పిండిని కలుపుకుంటూ చూడండి ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిని మన చక్రాల గొట్టం ఉంటుంది కదా, అందులో పెట్టేసుకొని చక్రాలు రెడీ చేసేసుకోవడమే. పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను నిదానంగా చక్రాలని వేసుకుంటున్నాను. నిదానంగా రెండు వైపులు కాల్చుకుంటే మనకి మిల్లెట్ పౌడర్ తోటి జంతికలు, చక్రాలు రెడీ అయిపోయినట్టేనండి. ఈ విధంగానే రెండవ వాయి కూడా వేసేసుకుంటున్నాను.
చక్రాలు శనగపిండితో, బియ్యపిండితో, మినపిండితో తయారు చేస్తూ ఉంటాం. కానీ ఈ విధంగా మిల్లెట్ పౌడర్తో ఎప్పుడైనా తయారు చేశారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇవి మంచి హెల్దీ స్నాక్ కూడా కదా. కాకపోతే మన రెగ్యులర్గా చేసుకునే చక్రాలకి వీటికి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం కలర్ వేరియన్స్ వస్తుందండి. టేస్ట్ మాత్రం దేనికి తీసిపోదనమాట. ఈ సమ్మర్కి మిల్లెట్ పౌడర్తో ఈ స్నాక్ని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇదే మిల్లెట్ పౌడర్ తోటి మనం నెక్స్ట్ ఇంకొక ఐటెం తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఇందులోనే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ మరిగేలోపు మిల్లెట్ పౌడర్ని ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఫుల్గా తీసుకున్నానండి. దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈలోపు మనకి వాటర్ తెరులుతూ ఉన్నాయన్నమాట. ఈ తెరులుతున్న నీళ్ళల్లో మనం కలుపుకున్న ఈ పౌడర్ని యాడ్ చేసేసుకుందాం. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇది చక్కగా ఉడుకుతుంది మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే. ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలానే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ మిల్లెట్ జావకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి మంచి టేస్ట్ని ఇస్తుందండి. చూడండి, ఇలా చక్కగా ఉడుకు పట్టిన తర్వాత మాత్రమే స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఈ జావ ఉడకకుండానే పొయ్యి మీద నుంచి దింపేసుకోవడం వలన కడుపులో నొప్పి లాంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. అందుకని కంప్లీట్గా ఉడకనివ్వండి. తర్వాత మనం పెరుగుని చక్కగా ఇలా మజ్జిగ కవ్వంతో పెరుగు చిలుకుకొని చల్లారిన తర్వాత జావలో యాడ్ చేసుకోవాలండి. ఈ సమ్మర్లో మనకెంతో రిఫ్రెష్నిచ్చే మిల్లెట్ పౌడర్ తోటి జావా రెడీ అయిపోయింది. దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలానే కొద్దిగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో మన బాడీకి మంచి రిఫ్రెషింగ్ ఇచ్చే డ్రింక్ అనమాట. అంతేనండి, మిల్లెట్ పౌడర్ తోటి మనం జావా కూడా తయారు చేసేసుకున్నాం. సమ్మర్లో టూ మినిట్స్లో క్విక్గా రెడీ అయిపోయే మంచి హెల్దీ డ్రింక్ అనమాట ఇది. నెక్స్ట్ మనం ఇదే పౌడర్ తోటి రోటీ కూడా తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక గ్లాస్ వాటర్ని పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఇది బాగా వేడవ్వాలి. వేడయ్యేలోపు మనం ఒక బౌల్లోకి మీకు కావలసినంత పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇది మనం చిరుధాన్యాలతోటి మనం ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకున్న పౌడర్ అండి. ఎప్పుడు కూడా ఇంట్లోనే పౌడర్ని తయారు చేసుకోండి. బయట కొనుక్కొచ్చుకునే ప్యాకెట్స్ని యూజ్ చేయకండి, హెల్త్కి అంత మంచిది కాదు. ఇందులో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని మనం కాచి పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదండి, ఆ వాటర్ని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఇది మనకి గ్లూటెన్ ఫ్రీ పౌడర్ అనమాట. అంటే ఇందులో వేటిలో కూడా సాగే గుణం ఉండదు. కానీ మనం గోధుమ పిండి చపాతీలు చేసుకున్నట్టయితే గోధుమ పిండిలో గ్లూటెన్ ఎక్కువగా ఉంటుందండి. కానీ కంపారిటివ్లీ గోధుమ పిండి కన్నా ఈ మిల్లెట్ పౌడర్ తోటి రోటీలు చేసుకోవడం హెల్త్కి చాలా మంచిది. ఇలా కొద్ది కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వెంటనే చేయి పెట్టకండి, కాలుతుంది కదా.
ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత మనం చేత్తోనే ఈ పిండిని అంతా కూడా బాగా నీట్ చేసుకోవాలి. ఇందులో గ్లూటెన్ ఉండదు కాబట్టి మనం హాట్ వాటర్ యాడ్ చేసుకుని పిండిని బాగా కలుపుకుంటున్నాము. ఇవి నానబెట్టాల్సిన పని కూడా అవసరం లేదండి. ఎప్పుడు మనం రోటీ చేసుకోవాలనుకుంటే అప్పుడే పిండిని వెంటనే కలిపేసుకోవచ్చు. కలుపుకున్న ఐదు నిమిషాల్లోనే మనం రోటీ కూడా తయారు చేసేసుకోవచ్చు. మనకి ఇప్పుడు స్ట్రీట్ సైడ్ కూడా జొన్న రొట్టెలు అవైలబుల్గా ఉన్నాయండి. కానీ ఇది ఓన్లీ జొన్న రొట్టెలు కాదు, ఇది అన్నీ మిక్స్డ్ అయినటువంటి చిరుధాన్యాలతో చేసుకున్నటువంటి మిల్లెట్ పౌడర్ అనమాట. అరికెలు, సామలు, సజ్జలు, జొన్నలు, రాగులు అన్నీ ఉన్నాయన్నమాట. చూసారా, పిండిని ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మనం వెంటనే రోటీస్ కూడా తయారు చేసేసుకుందాం. చూడండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. స్మూత్గా ఉంది కదా పిండి కూడా. ఇప్పుడు దీంతో ఇప్పుడు మనం రోటీలు తయారు చేసేసుకుందాం. చేతిని నీళ్ళల్లో తడుపుకుంటూ పిండిని ఇంకొకసారి ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పిండిని టూ పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని రోటీస్ కూడా చేసేసుకుందాం. ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే రోటీస్ అంత స్మూత్గా వస్తాయండి. మధ్య మధ్యలో నీళ్లతో ఇలా తడుపుకుంటూ కంపల్సరీగా ఇలా ఎక్కువసేపు మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనం వన్ బై వన్ రోటీస్ తయారు చేసేసుకుందాం. రోటీ తయారు చేసుకోవడానికి ముందుగా పొడిపిండిని ఎక్కువగా పడుతుందండి వీటికి. పొడిపిండిని డస్ట్ చేసుకొని ఇక్కడ చూపించే విధంగా రౌండ్గా ఇలా చుట్టుకుంటూ రావాలి. ఎడ్జెస్ ఏమన్నా క్రాక్స్ కనుక వస్తున్నట్టయితే తడి చేసుకొని చేత్తోనే నొక్కుకుంటూ రావాలండి. ఇది నిదానంగా ప్రాక్టీస్ మీదనే వస్తుంది. ఒక్కసారి రెండుసార్లు ట్రై చేయగానే రాదండి. చూడండి, ఈ విధంగా డస్ట్ చేసుకుంటూ చేత్తో తట్టుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ రొట్టెను కొట్టుకోవాలి. ఇలా నిదానంగా పెనం మీద వేసుకున్న తర్వాత పైన పొడిపిండి ఉంటుంది కదా, దాన్ని ఒక క్లాత్ తీసుకొని తడి చేసుకొని అదంతా కూడా అద్దేసుకుంటే మనకి పొడిపిండి అంతా కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా పొడిపిండిని డస్ట్ చేసుకుంటూ చేసేసుకోవడమేనండి. చూడండి, మనం ఒక్కరోజు కష్టపడినట్లయితే ఈ మిల్లెట్ పౌడర్ తయారు చేసుకోవటానికి మనం ఈ పిండితోటి ఎన్నో రకాలుగా మనం food ఐటమ్స్ని తయారు చేసుకోవచ్చు. అది కూడా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇవే కాకుండా మిల్లెట్ పౌడర్ తోటి ఇంకా ఏ రెసిపీస్ తయారు చేసుకోవచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు తెలిసినట్లయితే నేను కూడా ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.